నమస్తేనండి. సో మీరు ప్రస్తుతం ఈ పత్తి పంటలు చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకు ఈ తలలు కటింగ్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. సో తలలు కటింగ్ వల్ల ఎలాంటి లాభాలు వస్తాయి? ఖచ్చితంగా మనం ఎకరానికి రెండు మూడు కుంటాలు అయితే ఎక్కువ దిగుబడి వస్తుంది. మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడ తలలు కటింగ్ చేయడం వల్ల మనకు గ్రోత్ అనేది ఇక్కడనే ఆగిపోతుంది. ఎప్పుడు తలలు కటింగ్ చేసుకున్నట్లయితే మనకు మంచి బెనిఫిట్ అనేది కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం చెప్పడం జరుగుతుంది. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ గ్రోత్ అనేది ఇక్కడనే ఆగిపోయిన తర్వాత మనకు ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి. బ్రాంచెస్ వచ్చిన తర్వాత మనకు అధిక పూత కాత అనేది సెట్ అవుతుంది. చూసుకోవచ్చు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు మనకు పువ్వులు కానీ అదేవిధంగా మూడు నాలుగు కాయలు కానీ సెట్ అవ్వడం జరిగింది. సో మనకు మనం చూసుకున్నట్లయితే ఐదు ఫీట్లు అయిన తర్వాత, సో ఐదు ఫీట్లు అయిన తర్వాత మనం తలలు కటింగ్ చేసుకున్నట్లయితే మనకు వెడల్పు అవుతుంది. పత్తి వెడల్పై మనకు కాయ సెట్టింగ్ అనేది బాగా రావడం జరుగుతుంది. కాయ సైజు కూడా మనకు లావుగా రావడం జరుగుతుంది. ఒకసారి చూపించండి, ఇక్కడ రండి. సో కాయ సైజు ఇక్కడ దగ్గర తీసుకో. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ తలలు కటింగ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ కట్ చేయడం వల్ల మనకు ఆకు మన చెట్టు అంతే ఎంత వెడల్పోయిందో మీరు చూసుకోవచ్చు. ఇక్కడ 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 దగ్గర సో చూడొచ్చు మీరు, ఆ ఇటు కాయ కూడా సెట్ అవ్వడం జరిగింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వరకు అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనం ఇట్లా తలలు కటింగ్ చేసుకోవడం వల్ల మొక్క అనేది పోషకాలు పైకి పంపించక మనకు సైడ్ బ్రాంచెస్ పొంట రావడం జరుగుతుంది. సో సైడ్ బ్రాంచెస్ పొంట వచ్చినప్పుడు మొక్క అనేది పోషకాలు తీసుకొని బ్రాంచెస్ పైన మనకు బ్రాంచెస్లో సైడ్ రావడం వల్ల మనకి ఏంటంటే మనకు ఫ్లవర్ డ్రాపింగ్ కానీ ఈ సమస్య అనేది ఎక్కువ కనిపించేది అన్నమాట. సో తలలు కటింగ్ చేసిన పత్తిలో మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య అనేది ఎక్కువ కనిపించేది అన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఐదు ఫీట్లు అయిన తర్వాత మీరు తలలు కటింగ్ అని చేసుకున్నట్లయితే మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. అదేవిధంగా మొక్క ఒక ఎక్కువ వెడల్పు అవుతుంది. వెడల్పు అయిన తర్వాత మనకు మొక్క కాయ సెట్టింగ్ బాగా రావడం జరుగుతుంది, కాయ లావ్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు ఐదు ఫీట్లు అయిన తర్వాత మనం తలలు కటింగ్ చేసుకున్నట్లయితే మనకు రిజల్ట్ అనేది బాగా ఎక్స్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మీరు ఈ పత్తి చేను కూడా చూ ఈ పత్తి చెట్టుకు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ అక్కడక్కడ తలలు కటింగ్ చేయడం వల్ల కూడా మనకు రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మనం ఐదు ఫీట్లు అయిన తర్వాతనే ఈ తలలు కటింగ్ చేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.